వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Indra bhakthi TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ మాసంలో 22వ తేదీ నుండి బుధవారం నుండి మనకు కార్తీక మాసం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. ఈ కార్తీక మాసంలో మనం ఆచరించాల్సినటువంటి విధి విధానాదులు ప్రధానంగా ప్రతినిత్యం కార్తీక స్నానం, సూర్యోదయాత్ పూర్వం కార్తీక స్నానం ఆచరించుకోవాలి. ప్రతినిత్యం కూడా వీలైతే మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం చేసుకోవడం లేదా ఏకవారమైన రుద్రాభిషేకం చేసుకోవడం చాలా ప్రధానమైనటువంటి విషయం. ఈ కార్తీక మాసంలో ప్రతినిత్యం కూడా స్నానము, దానము, జపము, అభిషేకము ఇవి ఆచరించుకుంటే మనకు ఎన్నో జన్మలలో చేసినటువంటి పాప పరిహారాదులు తొలగిపోతాయి. ప్రధానంగా శివకేశవులకు ఇరువురికి కూడా ప్రీతికరమైనటువంటి మాసం అంటే అది ఒకే ఒక్క మాసము, అది ఏ కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ప్రతినిత్యం కూడా శివారాధన ఎవరైతే ఆచరిస్తూ ఉంటుంటారో అలాంటి వారికి భగవత్ కరుణా కటాక్షాదులు పొంది వారు సంపూర్ణమైనటువంటి మంచి ఫలితాలు పొందుతూ ఉంటుంటారు. ఎలాంటి ఈతి బాధలు కానీ, ఏల్నాటి శని బాధలు కానీ, అర్ధాష్టమ శని బాధలు కానీ, అష్టమ శని బాధలు కానీ ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి సుఖంగా ఉండడానికి వీలవుతూ ఉంటుంది. కార్తీక దీపారాధన కూడా అంతే ప్రధానమైనటువంటి విషయం. ప్రతినిత్యం కూడా దీపారాధన చేయడం చాలా ప్రధానమైనటువంటి అంశం. కార్తీక స్నానం ఆచరించుకొని వెంటనే తులసి గోడ దగ్గర కార్తీక దీపారాధన ఎవరైతే ఆచరిస్తూ ఉంటుంటారో అలాంటి వారికి ఎన్నో జన్మలు చేసినటువంటి పాపాదులన్నీ పరిహారం చేసుకుని మోక్ష సంప్రాప్తి పొందుతూ ఉంటారు. ఓం స్వస్తి.